ఎలా ఉంటుంది? సాధారణంగా మన యొక్క ఐడియా ఎట్లా ఉంటుందంటే ఎన్ఓటి not helping వర్బ్స్లో this is not a marker, this is not a marker, ఓహో నాట్ ఉంది కాబట్టి ఇది నెగిటివ్ సెంటెన్స్ అనేటువంటి ధోరణిలో మనం ఉంటాం. కొన్ని సెంటెన్సెస్లో అసలు నాట్లు కానీ నోకు సంబంధించినటువంటి రిప్రజెంటేషన్స్ లేకుండానే సో వాటిని నెగిటివ్ సెంటెన్సెస్గా మార్చే అవకాశం ఉంది. సో ఆ యాంగిల్ని కూడా మీరు ఒకసారి చూడండి. సో ఇక నెక్స్ట్ క్వశ్చన్ ట్యాగ్కు సంబంధించి గమనించాల్సినటువంటి మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే ఇండెఫినెట్ ప్రొనౌన్స్ వచ్చినప్పుడు సెంటెన్స్లో ఇండెఫినెట్ ప్రొనౌన్స్ అంటే someone, somebody, then everyone, everybody, no one, nobody, then anyone, anybody, even anything, something, everything, nothing లాంటి ఇండెఫినెట్ ప్రొనౌన్స్ వచ్చినప్పుడు సబ్జెక్టు మారుతుంది అనేటువంటి విషయాన్ని గమనించండి. చూడండి, ఇక్కడ రాజు వచ్చినాడు అనుకోండి, మనకి క్వశ్చన్ ట్యాగ్లో సబ్జెక్టు he అయిపోతుంది. రాణి వచ్చిందనుకోండి షీ అయిపోతుంది. ఓకేనా? అయితే ఇండెఫినెట్ ప్రొనౌన్ సమ్ వన్ అని వచ్చిందనుకోండి, అప్పుడు క్వశ్చన్ ట్యాగ్లో సబ్జెక్టు ఏమవుతుంది అనేటువంటిది ఒక్కసారి మీరు జాగ్రత్తగా చూడండి. అక్కడ కూడా మిమ్మల్ని వాడు ఓడించడానికి ప్రయత్నం చేయవచ్చు. నేనేమంటున్నా, క్వశ్చన్ ట్యాగ్ని ప్రిపేర్ అయ్యేటప్పుడు ఈ అంశాల మీద మీకు పట్టుంది అంటే క్వశ్చన్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్కు క్వశ్చన్ ట్యాగ్ను పక్కన పేపర్లో మార్చి ఆన్సర్లు చూడాల్సినటువంటి పనిలే. సో మల్టిపుల్ చాయిసెస్ అంటేనే స్మార్ట్గా ఆన్సర్ చేయాలి. సో ఏం కావాలనో కనుక్కొని దానికి అనుగుణంగా సెకండ్లో 2 సెకండ్లలో మీరు ఆన్సర్ పెట్టేటువంటి టిప్స్ నేను చెప్తున్నా. ఇక నెక్స్ట్ మరొక అంశాన్ని ఏం చెప్తున్నా, క్వశ్చన్ ట్యాగ్కు సంబంధించి.